బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఈ నెల మూడు వరకు సిట్ దర్యాప్తు నిలిపివేస్తున్నట్లు ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు వెల్లడించారు. తిరుమల కల్తీ నెయ్యి వివాదంపై సుప్రీం ఆదేశాల మేరకు దర్యాప్తు చేపడతామన్నారు ఆయన. సుప్రీంలో విచారణ జరుగుతుండటంతో దర్యాప్తు నిలిపివేసినట్లు చెప్పారు. పోలీస్ శాఖ న్యాయస్థానం ఆదేశాల ప్రకారం పనిచేస్తుందన్నారు. కౌన్సిల్ సూచనల మేరకు దర్యాప్తును తాత్కాలికంగా ఆపామన్నారు. ఉద్దేశపూర్వకంగా పోలీసు శాఖ ఎవరిని ఇబ్బంది పెట్టదని ద్వారకా తిరుమలరావు స్పష్టం చేశారు.
మూడో తారీఖు వరకు ఈ దర్యాప్తును ఆపరు, సిట్ యొక్క దర్యాప్తును ఆపరు. Yeah, we been informed been informed from Supreme Court counsel. మా లాయర్ ఉంటారు కదా, we are not in hurry, not in hurry, will do it, let order come now. ఎందుకంటే నేను ఒక్కడే చెప్తున్నాను, అంటే దీని గురించి మనం ఎక్కువ చర్చించడం అనేది అంత సమంజసం కాదు. ఎందుకంటే ఏదో ఇంకో కోర్టు అయితే అసలు అయితే మళ్ళీ అప్పీల్కి వెళ్తారు. సుప్రీంకోర్టు మీద మాట్లాడితే చాలా డేంజర్. వాళ్ళ యొక్క ఇంటర్నల్ ఎంక్వైరీ చేశాక, అంతర్గతంగా ఒక ఎంక్వైరీ విచారణ చేశాక ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని ఉన్నటువంటి కంటెంట్స్ ప్రకారం మేము కేసు పెట్టడం జరుగుతుంది. ఆ కేసు యొక్క తీవ్రతను బట్టి సిట్ పెట్టడం జరిగింది. దానికి ప్రస్తుతానికి కొంచెం ఇంకొక రోజు పాటు అంతరాయం ఉంటుంది. మళ్ళీ చూస్తాము, ఆర్డర్ వచ్చిన ప్రకారం చూస్తాము. మా వాళ్ళు పోయి నిన్నంతా ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ ఎక్కడ ఏం జరుగుతుంది, శాంప్లింగ్ ఎట్లా జరుగుతుంది అన్నీ కూడా చూసి వచ్చారు. ఎట్లా తీసుకుంటారు ఏంటని చూసి వచ్చారు. సో దానికి సంబంధించి అయితే ఎలా చేయాలి, we have a plan of action.
Yes, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ సురేష్ సిద్ధంగా ఉన్నారు. సురేష్, ఆ డీజీపీ కూడా ఈ కల్తీ నెయ్యి ఘటనపై తొలిసారిగా స్పందించారు. అండ్ దానికి సంబంధించి వివరాలేంటి? ప్రస్తుతం సిట్ దర్యాప్తుకు సంబంధించి ఏం జరుగుతోంది?
రైట్ బాబు, ఏదైతే సిట్టు ఏర్పడిన తర్వాత రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయి వరకు హిందూ మనోభావాలు పూర్తి స్థాయిలో లడ్డు మీద వ్యవహారం దుమారం రేగడం, ఆ తర్వాత భక్తుల మనోభావాలు దెబ్బడం కారణంగా దాదాపు ఐదు మంది సుప్రీంకోర్టులో కేసు దాఖలు చేశారు. సుప్రీంకోర్టు తీర్పు తీర్పు నేపథ్యంలో ద్వారకా తిరుమలరావు ఇవాళ తిరుమలలో లడ్డూ కల్తీ వ్యవహారంపై సిట్టుతో ప్రత్యేక దర్యాప్తు, ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహించారు. గత నాలుగు రోజులుగా సిట్టు ఏం పనులు చేసా కూడా సిట్టు చీఫ్ సర్వేశ్వర్ త్రిపాఠి కూడా ఆయన నివేదిక అందించారు. తాజాగా చూసుకుంటే కల్తీ కేసు తీవ్రతను బట్టి సిట్టు ఏర్పాటు చేశాం. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు సిట్టు స్వతంత్రంగా పనిచేస్తుంది, ఎవరి మీద ఒత్తిడి లేకుండా మేము పనిచేస్తుంటామని చెప్పారు. మరోవైపు కౌన్సిల్ సూచన మేరకు అయితే సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం తాత్కాలికంగా సిట్ని దర్యాప్తు వాయిదా వేస్తున్నాం. మూడో తేదీ సుప్రీంకోర్టులో కేసు ఉంది కాబట్టి ఆ రకంగా మేము సుప్రీంకోర్టు గౌరవార్థం సుప్రీంకోర్టు చెప్పిన విధానాన్ని బట్టి మేము కౌన్సిల్ నిర్ణయం మేరకు మేము తాత్కాలికంగా వాయిదా వేస్తున్నామని చెప్పి రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలలో తిరుమలలో ప్రకటించారు. సిట్టు నివేదిక ఆధారంగా ఇంతవరకు పూర్తి స్థాయి లడ్డూ కల్తీ వ్యవహారంపై ఎటువంటి చర్యలు తీసుకున్నారు అనే అంశం మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిగింది. దర్యాప్తు అయితే ఖచ్చితంగా కొనసాగిస్తాం. పోలీసు స్వతంత్రంగా పనిచేస్తారు, ఎవరి మీద ఒత్తిడి కూడా తీసుకురారు, కేసును తీవ్రతను బట్టి కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఉద్దేశపూర్వకంగా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే ఆలోచనలో మేము లేము. ఖచ్చితంగా కేసులో జరిగిన పరిణామం నేపథ్యంలో ఎఫ్ఐఆర్ అయిన ఘటన మీద పూర్తిగా దర్యాప్తు చేయబోతున్నామని ద్వారకా తిరుమలలో కీలకంగా వ్యాఖ్యానించారు. చాలా మంది మీడియా మిత్రులను ప్రశ్నించినప్పటికీ ఆ గౌరవ సుప్రీంకోర్టు హైకోర్టు నిబంధనల ప్రకారం మేము నడుచుకుంటాం, ఎవరిని ఉద్దేశించి మేము మాట్లాడబోలేదు, తాత్కాలికంగా వాయిదా వేస్తామంటూ కూడా ఆయన తెలిపారు రమణబాబు.
ఓకే సురేష్, ముఖ్యంగా దీనికి సంబంధించి ఆ సిట్ దర్యాప్తుకు సంబంధించి కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే తిరిగి దర్యాప్తు ఎన్ని రోజులు జరుగుతుందని ఇలాంటి క్లారిటీ ఏమైనా ఇవ్వడం జరిగిందా?
అంటే రమణబాబు ఇక్కడ పూర్తి స్థాయిలో సిట్ ఏర్పడిన తర్వాత చాలా దూకుడుగా వ్యవహరిస్తూ వచ్చింది. సిట్ మీద పూర్తి స్థాయిలో కూడా అంటే ఎక్కడ కూడా ఒత్తిడి గురి కాకుండా దర్యాప్తు చేసే విధంగా చర్యలు తీసుకున్నారు. ఆ రకంగా చూసుకుంటే చాలా వరకు కూడా నిన్న దాదాపు తిరుమల కేంద్రంగా తిరుమలలో ఒక ల్యాబొరేటరీ ఉంది. ఆ ల్యాబొరేటరీలో ఫోర్ వీల్ అంటాం, దాన్ని పూర్తి స్థాయిలో లడ్డు క్వాలిటీ సంబంధించి ఆ నెయ్యి నాణ్యత పరిశీలించే విధంగా దగ్గరుండి S I T chief Sarvesh Tripathi, D I G Gopinath Jatti, S P Harshavardhan Raju పూర్తి స్థాయిలో వారే స్వయంగా పిలిచి మాట్లాడిన పరిస్థితి కనబడుతుంది. పూర్తిగా కేసులో పారదర్శకంగా ఉండేందుకు ఎవరు ఒత్తిడి ప్రమేయం లేకుండా ఆ రకంగా సిట్టు పనిచేసుకు ముందుకు వెళ్తుంది కాబట్టి ఎవరు ఒత్తిడి తీసుకురాలేదని చెప్పి డీజీపీకి చెప్పిన పరిస్థితి కనబడుతుంది Ramanababu.
Okay, thank you Suresh.